ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన మహోన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ సంతోషంగా ఉన్నారా? దేవునికి స్తోత్రం. సరే, దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము 3వ వచనం నుండి మనము చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము 3వ వాక్యము నుండి మనం చదువుకుందాం. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నాయందు నిలిచియుండుడి, మీ యందు నేను నిలిచియుందును. అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న ఒక ప్రాముఖ్యమైన ఆత్మీయ గుణలక్షణం. ఆమేన్. ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే ప్రభుతో ఉండాలనుకుంటున్నారో, పరలోక రాజ్యంలో ఉండాలనుకుంటున్నారో, ఆ వెయ్యేండ్ల పరిపాలనలో ఆయనతో కూడా ఉండాలనుకుంటున్నారో, ఆయన రాకడలో ఎవరైతే ఎత్తబడాలనుకుంటున్నారో, ప్రభు ముఖదర్శనాన్ని చూడాలనుకుంటున్నారో, ప్రభు దూతల ఆరాధనలో పాలు పొంది మీరు కూడా దేవుని ఆరాధించాలనుకుంటున్నారో, ఒక ప్రత్యేకమైన స్థానం పరలోకములో కలిగి ఉండాలనుకుంటున్నారో, ఆయన కుడిపార్శ్వమున ఆసీనులై ఉండాలని అనుకుంటున్నారో, అటువంటి వారికి ఈ యొక్క ప్రాముఖ్యమైన లక్షణం పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. అదేంటంటే, మీరు నాయందు నిలిచి ఉండుడి. దేవునికి స్తోత్రం. నిలిచి ఉండడం అన్నది ఇది చాలా ప్రాముఖ్యమైన గుణలక్షణం. ఎందుకు ప్రాముఖ్యమైనది అనంటే, ప్రభువు నోట ఆ మాట వచ్చినది కాబట్టి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిలిచి ఉండడం, we must abide. ఇంగ్లీష్లో అబైడ్ ఇన్ మీ అంటాడు. అంటే ఆయనలో మనం నిలిచి ఉండాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలామందికి ఓపిక తక్కువ. ఏం తక్కువ?
ఒక మాట ఊతపదం వాడుతూ ఉంటాం, ఫట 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 అయిపోవాలట, టక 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 అయిపోవాలట. కానీ దేవుని యొక్క రాజ్యానికి సంబంధించింది ఫట ఫట టక టక కావు. ఆమేన్, హల్లెలూయా. ఒకటి ఓపికను కలిగి ఉండాలి, రెండవది అంతము వరకు సహించి ఉండాలి. సహనము, ఓర్పు ఇవన్నీ కూడా దేవుని రాజ్యంలో చాలా ప్రాముఖ్యమైనది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు ఇస్సాకును క్రమక్రమముగా అన్న మాట రాయబడింది కదా. క్రమము క్రమముగా దేవుడు ఏం చేశాడు? అతన్ని ఆశీర్వదించాడు. అంచెలంచెలుగా కదా, అది కూడా కృప వెంబడి కృప, మహిమ నుండి అధిక మహిమ. అంటే ప్రతిదీ కూడా ఒక మెట్టులాగా కనబడతా ఉంది, అకస్మాత్తుగా ఏవి కూడా జరగవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చేపను సముద్రంలో నుంచో చెరువులో నుంచో ఒక కుంటలో నుంచో తీసుకొని వస్తాం. తీసుకొని వచ్చిన వెంటనే చేప ఇంటికి వచ్చిందని చెప్పి కత్తి తీసుకొని దాని చెవులు తీసేసి దాన్ని కటకటకట నరుకుతామా? ఏం చేస్తాం? ఏం చేస్తాం? ఉప్పేసి, దేవునికి స్తోత్రం, బాగా కదా దాన్ని బాగా రుద్దుతాం. ఎంత రుద్దుతామంటే దాంట్లో ఉన్నవన్నీ కూడా తొలగిపోవాలి. ఆమెను బాగా చేపను రుద్ది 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 దాని తర్వాత దేవునికి స్తోత్రం ఏం చేస్తాం? అన్ని రకాలైన చెడుతంతా తీసేసి బయటికి తీసి ఫ్రెష్గా చేసి మళ్ళీ అదే ఉప్పుతో, అంటే వేరే ఉప్పుతో ఏం చేస్తాం? దాన్ని బాగా కడిగి వాసన రాకుండా దానికి ఎన్నో ప్రయత్నాలు ఎన్నో ప్రయాసాలు పడతాం. అది ఒక నిమిషంలో జరుగుతుందా? Praise the lord, హల్లెలూయా. ఉప్పుతో చెడంతా తీయబడింది, మళ్ళీ ఉప్పుతోనే కడగబడి రుచిగా మార్చబడింది. ఆమె దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం కూడా అటువంటిదే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అది మొత్తం రాకుతుంది. ఆమేన్. దాని తర్వాత అదే మనల్ని ఏం చేస్తుంది? రుచికరమైన పదార్థంగా మార్చేస్తుంది. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైనది. ప్రభువు నందు మనము నిలిచి ఉండాలి. దేవునామానికి మహిమ కలుగుగాక. యేసు ప్రభు వారు చెప్తున్నారు, నాయందు మీరు నిలిచి ఉండండి అని. చాలామంది ఎంతవరకు నిలబడి ఉంటారంటే, ఎప్పుడెప్పుడు ఈయన బాప్తిసం ఇస్తాడా, బాప్తిసం తీసుకోవాలంత ఆలోచనతో నిలబడి ఉంటారు, నిలిచి ఉంటారు. ఎప్పుడైతే బాప్తిసం తీసుకుంటారో, తీసుకున్న తర్వాత ఏమవుతారు? ఆమేన్. మళ్ళీ అప్పుడేమో 24 గంటలు మందిరంలో కనబడతారు. బాప్తిసం అయిపోయిన తర్వాత చెప్పే ముచ్చట ఏంటంటే, కొంచెం పనులు ఎక్కువైనాయన్నా, కొంచెం టైం కుదరడం లేదన్నా, అనుకుంటున్నానన్నా కానీ రాలేకపోతున్నానన్నా. భరతన్నా నువ్వు ఏం ఫీల్ కావద్దు, లైవ్లో నిన్ను చూస్తున్నాను. ఆమేన్. లైవ్లో నన్ను చూస్తున్నావు కానీ నువ్వు లైవ్లో ఉన్నావో లేదో చూసుకో.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది ఒక చిన్న సాకు చెప్పేస్తారు. నేను వాస్తవంగా ఈ లైవ్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నేను ఎవరి కోసం ఈ లైవ్ అరేంజ్ చేస్తామంటే, ఎవరైతే అన్యులు ఉంటారో, ఎవరైతే ఎరగని వారు ఉంటారో అటువంటి వారు ఏమైనా చూస్తారేమో, అవకాశం వాళ్ళకు ప్రభు ఇస్తారేమో అని దానికోసం పెట్టాం. కానీ ఆమె విశ్వాసులు ఇండ్లల్లో కూర్చొని హల్లెలూయా మందిరానికి, ఇటువంటి సహవాసానికి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ముందే బల్ల ఆరాధన ఉంది. లైవ్లో ఉంటే బల్ల ఆరాధన ఇవ్వగలమా టీవీ ముందు? ఆమేన్. కొంతమంది అతి పరిశుద్ధులు, అతి భక్తులు ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళే ఇంట్లో రొట్టె వేసుకొని, వాళ్ళే రాక్షసం చూసుకొని తాగే వాళ్ళు, తినేవాళ్ళు కూడా ఉన్నారు. ఆమేన్. అది చాలా ప్రమాదకరమైనది. అటువంటి భక్తి మనకు పనికిరాదు. ఏమంటున్నారు? నిలిచి ఉండాలి అంటున్నాడు. ఏమంటున్నాడు? నిలిచి ఉండాడు. రక్షింపబడిన వాళ్ళందరూ కూడా దేంట్లో? నా యందు నిలిచి ఉండండి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా దేంట్లో నిలిచి ఉండాలి మనం? ప్రభులో నిలిచి ఉండాలి. చెప్పండి అందరు కూడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి 4వ వచనమా, నాయందు నిలిచి ఉండుడి, తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగో ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు.
నిలిచి ఉంటేనే
దేవునామానికి మహిమ కలుగునుగాక. దాని తర్వాత ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా చూడండి, మొట్టమొదటిగా ప్రభువునందు నిలిచి ఉండాలి. రెండవదిగా 7వ వచనం, నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండిన ఎడల.
మీ యందు నా మాట నిలిచి ఉండిన యెడల.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా ప్రభువునందు నిలిచి ఉండాలి. రెండవదిగా ఆయన మాటల యందు నిలిచి ఉండాలి. ఎక్కడ నిలిచి ఉండాలట? ఇంకొకసారి, ఇంకొక మారు. ఎక్కడున్నాయి ఆయన మాటలు? సినాయి పర్వతం పోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు మనం. అరణ్య ప్రాంతం పోవాల్సిన అవసరం లేదు మనం. హల్లెలూయా. ప్రవక్తల కోసం ఎదురు చూడవలసిన అవసరం లేదు మనం. అపోస్తుల గురించి ఎదురు చూడవలసిన అవసరం లేదు మనం. ఇంకా ఎవరెవరో గురించి మనం ఎదురు చూడవలసిన అవసరం లేదు. మన చేతిలోనే అద్భుతమైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని దేవుడు పెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. ఇది గొప్ప నిధి. దేవునికి స్తోత్రం. ఇది దేవుని వాక్యం. హల్లెలూయా. ఇది దేవుని మాట. ఆమేన్. సో ఇది దేవుని ఆత్మ ద్వారా పలకబడిన మాట. సో ఈ మాటల యందు మనం ఏం చేయాలా? నిలిచి ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మడం కాదు. దేవునికి స్తోత్రం. దేవుని మాట ఏం చెప్తుందా అన్నది ఆ మాట యందు మనం ఏం చేయాలా? నిలిచి ఉండాలి. ఆ మాట గురించి మనం ఆలోచిస్తూ ఉండాలి. ప్రతిరోజు దేవుని మాటలు మనం చదువుకోవాలా.
Praise the Lord, హల్లెలూయా. ఎందుకు ఆ మాట యందు నిలిచి ఉండమంటున్నాడంటే ఆయన మాటలో జీవమున్నది. హల్లెలూయా. నీవు మాట మాత్రం సెలవి, నా దాసుడు బాగోతాడు అన్నాడు. హల్లెలూయా. అంటే ఆయన మాటలో ఏముంది? జీవముంది. భూమి ఆకాశములు గతించిపోయినా నా మాటలు గతించవు. అంటే అవి శాశ్వతమైనది, ఎవర్ లాస్టింగ్ వర్డ్ అన్నమాట. దేవునికి స్తోత్రం. ఈ భూమి మీద చెప్పిన వారు ఎన్నో మాటలు చెప్పారు. ఆ మాటలు ఏమైపోయినాయి తెలుసా? కొన్నిసార్లు ఆగిపోయినాయి, పనికి లేకుండా పోయినాయి, మరుపులోకి వెళ్ళిపోయినాయి. కానీ దేవుని యొక్క మాట ఎటువంటిదంటే అది శాశ్వతమైనది. హల్లెలూయా, ఎవర్ లాస్టింగ్ వర్డ్. కాబట్టి దాని యందు మనం అబాయిడ్ అయి ఉండాలి, దాని యందు మనం నిలిచి ఉండాలి. దేవునికి స్తోత్రం. We must stand firmly in the word of God. దేవుని వాక్యము, దేవుని మాట యందు మనము నిలిచి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. సంఘం ఎప్పుడు కూడా దేని యందు నిలిచి ఉండాలా? దేవుని మాట యందు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా ఆయన యందు నిలిచి ఉండమంటున్నాడు. రెండవదిగా మాట యందు నిలిచి ఉండమంటున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం. ఆదిలో బైబిల్ పట్టుకుంటే ఎన్ని అధ్యాయాలు చదువుతాం మనకు తెలియదు. కానీ దినాలు సంవత్సరాలు గడిచే కొద్దీ బైబిల్ చదవడానికి కూడా టైం ఉండదు, వాక్యం వినడానికి కూడా సమయం ఉండదు కదా. అది తగ్గుతున్నదంటే నువ్వు ప్రభునందు నిలిచి లేవని అర్థం. ఆమేన్. నువ్వు ఇంకా ఆయనతో బాగా కట్టబడలేదని అర్థం. హల్లెలూయా. ఈ నిలిచి ఉన్నప్పుడు, ఆయనతో కట్టబడుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆయనలో ఉన్న సారం నీలోనికి వస్తుంది. హల్లెలూయా. వాక్యంలో ఉన్న సారం అంతా మనం తీసుకోవాలి. ఇది ఔషధం వంటిది అని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్. ఇది మనకు నెమ్మదినిచ్చేది. హల్లెలూయా. ఇది మనకు బ్రతుకునిచ్చేది. హల్లెలూయా. ఇది మనకు పాదములకు దీపమై ఉంది, త్రోవకు వెలుగై ఉన్నది. కాబట్టి ఈ వాక్యాన్ని పట్టుకొని దీని అందు మనం నిలిచి ఉండాలి. ఎవ్రీ టైం, ప్రతిరోజు మన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. రోజు ఒక 10 అధ్యాయాలు చదివినాం అనుకో, రోజు 10 అధ్యాయాలు, రోజు 10 అధ్యాయాలు చదివితే 4 నెలల్లో బైబిల్ అయిపోజేస్తావు.
ఒక్కసారైనా బైబిల్ అయిపోచేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 2 సార్లు, 3 సార్లు, 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు ఉంటారు. అందుకే అడుగుతున్నా. హల్లెలూయా. బైబిల్ ఎట్లుంటుంది అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆమేన్. హల్లెలూయా కదా. దేవునికి స్తోత్రం. నువ్వు ఈ లోకంలో ఉన్న దానికి ఇంట్రెస్ట్గా అన్నీ నేర్చుకోవాలి, తెలుసుకోవాలా, చూడాలి అని చెప్పి నువ్వు ఎంతో డెప్త్గా పోతున్నావు. కానీ the best information before leaving earth అది బైబిల్. ఆమేన్. హల్లెలూయా. అది నువ్వు తెలుసుకుంటే నిజంగా చెప్తున్నాను, ఈ లోకంలో ఏం తెలుసుకున్నా తెలుసుకోకున్నా నీకు ప్రాబ్లం లేదు. ఆమేన్. ఎందుకంటే నీవు శాశ్వతమైన జీవం గురించి తెలుసుకుంటావు. హల్లెలూయా. అశాశ్వతమైన జీవం గురించి నువ్వు తెలుసుకోవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే సుమారు 11,000 పైగా అధ్యాయాలు ఉన్నాయి బైబిల్లో. సో అవన్నీ కూడా నువ్వు కవర్ చేయాలంటే ప్రతిరోజు ఒక 10 అధ్యాయాలు చదువుకోవాలి. ఉదయం 5, ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, అది భలే ఇష్టం. ఆమేన్. ఉదయం 5 అధ్యాయాలు, సాయంత్రం 5 అధ్యాయాలు చదువుకోండి అంటే మరి 119 కీర్తన వస్తే ఏం చేయాలన్న అంటే దానికి 2 భాగాలు చేసుకో. ఆమేన్. హల్లెలూయా. కానీ వాక్యం, దేవుని మాటలను నువ్వు చదవడం ప్రారంభిస్తే దేవునికి స్తోత్రం, నువ్వు దాని యందు నిలిచి ఉంటావు. ఆమేన్. మొట్టమొదటిగా దేవుని యందు నిలిచి ఉండమంటున్నాడు. రెండవదిగా ఆయన యందు నిలిచి ఉండమంటున్నాడు. దేవుని ఆయన మాటల యందు నిలిచి ఉండమంటున్నాడు. హల్లెలూయా. నిలిచి ఉంటే కలిగే ఆశీర్వాదాలు ప్రభువే చెప్తున్నారు. ఆమేన్. రెండే, ఒకటి దేవుని యందు నిలిచి ఉండాలి, రెండవది ఆయన మాటల యందు నిలిచి ఉండాలి. సో నువ్వు నిలిచి ఉన్నప్పుడు నీకు కలిగే ఆశీర్వాదం ఏంటో ఈరోజు ఆత్మదేవుడు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. చాలామంది పోగొట్టుకుంటున్నారు ఈ ఆశీర్వాదాలు, నిలబడలేక. హల్లెలూయా. నిలిచి ఉండలేక, ఆయనతో కలిసి ఉండలేక, ఆయనతో కలిసి ప్రయాణము చేయలేక ఈరోజు చాలామంది ఏమైపోతున్నారు తెలుసా? వాళ్ళ జీవితాలలో శాపాలు తెచ్చుకుంటున్నారు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నిలిచి ఉండాలంటే తట్టుకోవాలి అని చెప్పండి. తట్టుకున్నాడే నిలిచి ఉంటాడని చెప్పండి. హల్లెలూయా. ఆమేన్. నువ్వు బాటిల్ పట్టుకొని నిలబడు, ఎవడు ఏమన్నాడు నిన్ను. సిగరెట్ ప్యాకెట్లు పట్టుకొని నిలబడు, ఎవడు ఏమన్నాడు నిన్ను. ఆమేన్. సినిమా టికెట్లు పట్టుకొని ఉండు, ఎవడు ఏమన్నాడు. కానీ ఎప్పుడైతే దీన్ని పట్టుకుంటావో, ఆమేన్, హల్లెలూయా. ఎందుకు ఏముంది ఇక్కడ?
చెప్పాలి అందరు కూడా. ఈ మొదటి మాట చాలామందికి ఇష్టం ఉండదు అనమాట. లోకస్తులకు అస్సలు ఇష్టం ఉండదు ఆ పరిశుద్ధం అన్న మాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ సమయంలో నీ మీద రాళ్ళేస్తారు, ఆ సమయంలో నిన్ను అనేక రకాలుగా బాధలు పెడతారు, అనేక రకాలుగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది అంటారు, అయ్యా మేము ఇది పట్టుకున్నప్పటి నుంచి మా బంధువులు దూరం అయిపోయినారయ్యా, ఆమేన్, మా స్నేహితులు దూరం అయిపోయినారయ్యా, చుట్టాలు దూరం అయిపోయినారయ్యా. దేవునికి స్తోత్రం. మీకు ఒక అద్భుతమైన మాట చెప్తాను, చెప్పమంటారు వద్దటరా? మా కులస్తులు దూరం అయిపోయినారయ్యా, నాతో ఎవ్వరు మాట్లాడరయ్యా, నన్ను ఎవరు పట్టించుకోరయ్యా, నన్ను వెలివేసిన పరిస్థితిలో ఉన్నానయ్యా అని ఒకవేళ నువ్వు అటువంటి స్థితిలో ఉంటే ఈరోజు నీకు ఒక శుభవార్త చెప్తున్నాను. ఎవ్వరు పట్టించుకోకుంటే ప్రభు నిన్ను గొప్పగా పట్టించుకుంటున్నాడు. ఆమేన్. అందరు నిన్ను వదిలేశారంటే ప్రభు నిన్ను తన అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. హల్లెలూయా. బంధువులు, మిత్రులు, స్నేహితులు బెల్లం ఉన్నంత వరకే ఈగలు వాళ్తాయి అన్నట్టు లోపల ఉన్నంత వరకే కనబడతారు. ఆమేన్. కానీ వాళ్ళందరు నిన్ను వదిలేశారంటే అద్భుతం ఏంటో తెలుసా? ముదిమి వచ్చు వరకు నేను ఎత్తుకునేవాడు నేను పట్టుకోనున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనే చెప్తున్నాడు ఆ మాట. ఏ మాట? నిన్ను విడువను. హల్లెలూయా. ఆ ఒక్క మాటతో బ్రతికేయచ్చు భూమి పైన. ఆమేన్, హల్లెలూయా. ప్రభు మాట ఎప్పుడు అబద్ధం చెప్పడేనా? ఆమేన్. అబద్ధం ఆడుటకు ఆయన నరుడు కాడు అని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. ఆ ఒక్క మాటతో బ్రతికేయచ్చు, నిన్ను విడువనన్న మాటతో. హల్లెలూయా. అంటే దాని అర్థం ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ నిన్ను విడిచిపెడతారు నాయనా, కానీ పిలిచిన వాణ్ణి, ఆమేన్, హల్లెలూయా, ప్రత్యేకపరిచిన వాణ్ణి, దాటించిన వాణ్ణి, ఆమేన్, నేను కాబట్టి నేను నిన్ను విడువను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారము కలిగినది. కాబట్టి ఈ మాటల యందు మనం నిలిచి ఉండడం నేర్చుకోవాలి. హల్లెలూయా. మా అమ్మ ఇట్లా అన్నది, మా నాయన ఇట్లా అన్నాడు, మా మామ ఇట్లా అన్నాడు, మా అత్త ఇట్లా అన్నది, మా పాస్టర్ ఇట్లా అన్నాడు, అవన్నీ వద్దు. దేవుడు ఏమన్నాడు ఆలోచన చేయి. ఆ మాటల గురించి ధ్యానించు, ఆ మాటల గురించి ధ్యానిస్తూ దివారాత్రంలో ఆనందిస్తూ ఉండు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ప్రభువునందు ఆయన మాట యందు నీవు నిలిచి ఉంటే మొట్టమొదటిగా ఏం జరుగుతుందో చూడండి. దేవునికి స్తోత్రం. 3వ వచనం 15:3.
నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
Praise the Lord, hallelujah.
ఆయన యందు మనం నిలిచి ఉంటే మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే మనం పవిత్రులము. చెప్పండి అందరు కూడా, ఎవరు మనము? మనం పవిత్రులమై ఉన్నాము. హల్లెలూయా. ఎవరు పవిత్రపరిచారు? ప్రభువు మనను పవిత్రపరిచారు. దేంతో పవిత్రపరిచారు? ఆయన రక్తము చేత పవిత్రపరిచారు. ఆయన రక్తం చేత పవిత్రపరచాడని మనము ఆ మాట యందు విశ్వాసం ఉంచాం, ఆ మాట యందు నిలిచి ఉన్నాం. కాబట్టే మనం ఈరోజు ఏమై ఉన్నాం? పవిత్రులమై ఉన్నాం. హల్లెలూయా. సాతాను నా ఎంట పడుతున్నాడన్నా, లోకం నా వెంట పడుతుందన్నా, శోధన నన్ను వెంట పడుతుందన్నా అంటే నిన్ను వెంట పడకుంటే ఎవరిని వెంట పడుతుంది అది? ఆమేన్. ఎందుకంటే నువ్వు పవిత్రునివి కాబట్టి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. తెల్ల డ్రెస్సులు వేసుకొని మనం పోతా ఉంటే ఈ నల్ల డ్రెస్సులో ఉన్న వాళ్ళు చూసి ఏమంటారంటే, ఇది తెల్ల డ్రెస్ ఎట్లయినా. హల్లెలూయా. నల్ల డ్రెస్ వాడు ఏం అనుకోడు, ఎందుకంటే వాడు నల్లోడు కాబట్టి. అంటే ఈ డ్రెస్సుల గురించి కాదు నేను చెప్పేది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదా. Praise the Lord. So మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మొట్టమొదటిగా లాభం ఏంటంటే ప్రభునందు మనం నిలిచి ఉంటే పవిత్రులమైతాం. మనం పవిత్రులమై ఉన్నామంటున్నాడు ప్రభు, అంతే. అయితాం కాదు, పవిత్రులమై అంతే. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక. సో మనం ఏమై ఉన్నాం మొట్టమొదటిగా? Praise the Lord. దానికోసం ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు తెలుసా? నా మాట యందు నా యందు మీరు నిలిచి ఉంటే చాలు, మీరు పవిత్రులైపోతారు అన్నాడు. హల్లెలూయా. మనను పవిత్రులుగా చేసింది ఆయన, ఆయన మాట. ఆమేన్. మీరు ఇప్పుడు ఏమై ఉన్నారు కాబట్టి దాని యందు మీరు ఏం కావాలా? ఆయన యందు మాట యందు నిలిచి ఉండండి, మీరు పవిత్రులు. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నీ యొక్క పరిశుద్ధతను, నీ యొక్క పవిత్రతను చెడగొట్టడానికి, ప్రైజ్ the lord, హల్లెలూయా, ఎన్నో రకాలైన శోధనలు, ఎన్నో రకాలైన ఇరుకులు, ఎన్నో రకాలైన బాధలు, ఎన్నో రకాలైన సవాళ్ళు, ఎన్నో రకాలైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. కానీ వాటన్నిటినీ తట్టుకుంటూ దేవుని యందు ఆయన మాట యందు నువ్వు నిలిచి ఉంటే ఏం జరుగుతుంది తెలుసా? పరలోక రాజ్యంలో నీకు గొప్ప బహుమానాలు కలుగుతాయి. దేవుని బిడ్డలారా, క్రొత్త పేరు దేవునికి ఇస్తాడట. ఎవ్వరికి తెలియని పేరు దేవునికి ఇస్తాడు. తెల్లటి వస్త్రాలు ఇస్తాడు, చక్కటి వాయిద్యం ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతమైన కిరీటాలు ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అంతేకాదు, అక్కడ నివసించడానికి భవనాలనే ఇస్తాడు, మ్యాన్షన్స్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మన రాష్ట్రపతి గారు ఢిల్లీలో కదా, పెద్ద కోటలో ఉంటాడాయన.
ఉండేది ఒక ఆమె. ఆమెకి ఎంత పెద్దదో స్థలం చూసారా? కొన్ని ఎకరాల ఎకరాల కోట. హల్లెలూయా. అటువంటి భవనాలు మన కోసం దేవుడు చేసి పెట్టాడట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. Mansions. Praise the Lord. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నా ప్రార్థన ఏంటంటే, నా బాధ, నా భారం ఏంటంటే, మన కుటుంబం అంతా అక్కడ ఉండాల. హల్లెలూయా. కుటుంబాలు కుటుంబాలు ఆయన సన్నిధిలో కనబడాల. ఆమేన్. తాళాలు ఇచ్చేయాల, నాన్న ఎంజాయ్ చేయపోండ్రా మీరు, నా కోసం కుటుంబం కుటుంబం నా యందు నిలిచి ఉన్నారు. ఆమేన్. నువ్వు, నీ భార్య, నీ పిల్లలు అందరూ నిలిచి ఉన్నారు నాన్న, పోయి స్వతంత్రించుకోపోండ్రా అని ప్రభు ఆ గొప్ప భవనాలు మనకి ఇవ్వాల. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి భూమి మీద మనం నిలిచి ఉండాల, భూమి మీద మనం తట్టుకోవాలా, భూమి మీద మనం అన్నీ అనుభవించాలా. దేవునికి స్తోత్రం. అయితే పవిత్రతను కాపాడుకుని బ్రతకడం నేర్చుకోవాలా. ఆమేన్. హల్లెలూయా. నాకు చాలా బాధాకరమైన అంటే విషయం ఏంటంటే, కొన్నిసార్లు అంత పెద్ద భవనంలో ఒకడే ఉంటే ఎట్లుంటుంది? మీ నాన్న, మీ అమ్మ, లేకపోతే నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు అందరు నరకంలో బగ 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 మండుతూ ఉంటే నువ్వు ఒక్కొనివి పరలోకంలో భవనంలో ఉంటే ఎట్లుంటుంది? ఒకసారి ఆలోచించి. అది చాలా బాధాకరమైన విషయం, అది భయంకరమైన విషయం. హల్లెలూయా. అందుకే ఇప్పుడు ఈ ఈగో ఫీలింగ్స్ అన్నీ పోవాలి భూమి మీద. వానిదేంది, ఆమెదేంది, ఆయనదేంది, ఇవన్నీ వద్దు నాయనా, తగ్గించుకో. ఆమెన్. కొంతమంది ఏమనుకుంటున్నారంటే, మేము పరలోకం పోయినాక యేసు ప్రభుని చూసినాక అక్కడ కాళ్ళ దగ్గర పడి ప్రభువా నాయనా అని అక్కడ తగ్గించుకుందాం అనుకుంటున్నారు. అది తగ్గించుకునే స్థలం కాదు. ఆ పరలోకం ఎందుకు చేశాడంటే ప్రభు నిన్ను నన్ను హెచ్చించడానికి చేశాడు. వీడు నాయందు నిలిచున్నారు, నా మాట యందు నిలిచున్నారు కాబట్టి వీరికి నా సింహాసనంలో చోటిస్తున్నానంటాడు ప్రభు. ఆమేన్. ఏలేవారిగా మనం చేస్తాడు. అక్కడ కింద కూర్చుండే పరిస్థితి ఉండదు, అక్కడ అన్ని సింహాసనమే. హల్లెలూయా. ప్రత్యేక ఆకర్షణ పరలోకంలో ఎవరంటే నువ్వు నేనే. ఎందుకంటే పెళ్లి కుమార్తెలం కదా. ఆమేన్. హల్లెలూయా. అట్లా ఊహిస్తున్నారా లేదా? ఆమేన్. దేవునికి స్తోత్రం. ఊహలు అన్న లారీ కింద బండి పడినట్టు, లారీ వచ్చి నా మీద పడినట్టు ఆ ఊహలు వస్తుంటాయి. అయ్యొద్దు, ఈ ఊహల్లోకి పోండి. Praise Lord. హల్లెలూయా. కలెక్టర్ నాకు భర్తగా వస్తే, డాక్టర్ నాకు భర్త, అదొద్దు, ఈ ఊహలకు పోండి. దేవునికి స్తోత్రం. నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలు అందరూ కూడా, మీ వంశం అంతా కూడా, మీ రక్త సంబంధాలు అంతా కూడా, మీ బంధువులంతా కూడా దేవుడిచ్చే బహుమానాలలో కనబడతా ఉంటే అబ్బా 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 అబ్బా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. అద్భుతం ఏంటంటే పరలోకంలో అలిగే మోకాలు ఉండవు.
ఏడిచే మొగాలు అసలు ఉండవు. ఆమేన్. అలిగి వెళ్ళిపోయే మొగాలు అసలే ఉండవు. అవన్నీ భూమి మీద తట్టుకోవాల్సిందే. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను మంచోని కాబట్టి నన్ను చెడగొట్టడానికి వచ్చారు వీళ్ళందరూ, కానీ నా మంచితనం నేను పోగొట్టుకున్న ఆలోచన నీకు ఉండాల. ఆమేన్. వాళ్ళ మీద పగ పట్టుకోవద్దు, మనం అందరినీ ప్రేమించాలి. హల్లెలూయా. మొదటి కొరింథీ 14:1 చెప్పినట్టు ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. దేవునికి స్తోత్రం. సో ప్రభునందు మనం నిలిచి ఉంటే మొట్టమొదటిగా కలిగే గొప్ప ఆశీర్వాదం ఏంటంటే మనం పవిత్రులమై ఉంటాం. ఆమేన్. మీరు ఇప్పుడు ఏమై ఉన్నారు? పవిత్రులై ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దాని తర్వాత 5వ వచనం, ద్రాక్షవల్లి
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో,
ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
అనండి అందరు కూడా. బా, ఈసారి పంట వచ్చిందన్నా అంటే ఎంత ఎకరాలు ఎకరాలట. రైతు సంతోషం, ఏందో అన్న 10 ఎకరాలు ఫుల్ పంట వచ్చింది, ఏం చేయాలో అర్థం కావడం అంటాడా? ఎట్లుంటుంది వాళ్ళ ముఖంలో? మామూలుగా ఉండదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరు నాయందు నిలిచి ఉన్నారనుకో, మీకేం కలుగుతుంది లాభం, ఏం కలుగుతుంది ఆశీర్వాదం అంటే మీరు బహుగా ఫలిస్తారు. కారణం ఏంటంటే రెండవ ఆశీర్వాదం చెప్తున్నాను, ఫలించే ముందు మీరు నాయందు నేను మీ యందు. ఎంత అద్భుతం చూడండి. మనం ఆయన యందు నిలిచి ఉన్నామంటే ఆటోమేటిక్గా ఆయన మన యందు నిలిచి ఉంటాడట. ఎంత గొప్ప విషయం అది. హల్లెలూయా. అంటే నీవు నిలబడితే ప్రభు కూడా నీతో నిలబడతాడు. అందుకే అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను, నా వైపు తిరిగే వారిని నేను వారి వైపు తిరుగుతానన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన యందు నువ్వు నిలిచి ఉంటే ఆయన నీ యందు నిలిచి ఉంటాడు. నీవు దేవుని కొరకు నిలబడ్డావనుకో, దేవుడు నీ కొరకు నిలబడతాడు. హల్లెలూయా. నీవు దేవుని మాట కొరకు నిలబడ్డావనుకో, దేవుడు నీ మాట కొరకు నిలబడతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆయన ప్రేమించినట్లు ఎవరు ప్రేమించరు. ఆయన ప్రేమలో రోషం ఉంది దేవుని బిడ్డ. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. యెహోవా జీవము తోడు, యెహోవా సెలవిచ్చినది ఏమనగా అని మనం మాట్లాడడం ప్రారంభిస్తే ఆ మాట ఆయన నెరవేర్చడం ప్రారంభిస్తాడు. కారణం ఏంటంటే ఆయన మాట యందు మనం నిలిచి ఉంటే ఆయన మన యందు. అందరు ఆమేన్ అని చెప్పండి.
ప్రభువే మనతో నిలబడితే ఇంకేమైనా ఉందా? ఒకసారి ఆలోచించండి. దానికంటే గొప్ప బ్లెస్సింగ్ ఏమైనా ఉందా? దానికంటే శ్రేష్టమైన ఆశీర్వాదం ఏమైనా ఉందా? హల్లెలూయా. ఆయన మన యందు నిలిచి ఉంటానంటున్నాడు. మీరు నా యందు నిలిచి ఉంటే నేను మీ యందు. ఆ మాట చూడండి ఎట్లుందో, నేను మీ యందు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ప్రభు వాక్యాన్ని పట్టుకొని, ప్రభు మాటను పట్టుకొని నిలిచి ఉన్నావు అనుకో, నిలిచి ఉండి నువ్వు ఒక ఇంటర్వ్యూ అటెండ్ చేసావనుకో, ఇంటర్వ్యూకి పోయేటప్పుడు నువ్వు ఒక్కని పో, నీతో పాటు ప్రభు కూడా వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కూర్చోగానే ఆ ఇంటర్వ్యూ తీసుకునే వాళ్ళు నీ ముఖం చూసేగానే ఏం అడగరు, you are selected అంటారు అంతే, you are appointed అంటారు అంతే. ఆమేన్, హల్లెలూయా. నువ్వు నీ బాస్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభు కూడా నీతో వస్తాడు ఆ బాస్ దగ్గరికి. ఆమేన్. రే అందరికీ ఇంక్రిమెంట్ పెంచండి, వీడికి మాత్రం 4 రేట్లు పెంచండి అంటాడు. ఎందుకు? పక్కనోడు చూస్తుంటాడు ఆయనని. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.